పల్నాడు జిల్లాలోని శైవ క్షేత్రాలు మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో కిటకిటలాడాయి. నరసరావుపేటలోని ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వరుని ఆలయంలో బ్రహ్మి ముహూర్తంలో వేడుకలు ప్రారంభమయ్యాయి. ముందుగా కొలను నుంచి ఆనవాయితీ ప్రకారం బిందె తీర్థంతో త్రికోటేశ్వరునికి అభిషేకం నిర్వహించారు. ఆ తర్వాత భక్తులను దర్శనానికి అనుమతించారు. జిల్లాలోని అమరావతి బాల చాముండిక సహిత అమరలింగేశ్వర స్వామివారి ఆలయంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. వంశ పారంపర్య ధర్మకర్తలు వాసిరెడ్డి మురళీకృష్ణ ప్రసాద్ దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు కావలసిన సకల సౌకర్యాలు కల్పించామని అధికారులు తెలిపారు. అమరేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు.
ఎదుర్కోన సేవ, తదుపరి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నట్లయితే భక్తులకి సంబంధించినటువంటి ఈతి బాధలు కానివ్వండి, కళ్యాణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, సంతానానికి సంబంధించిన ఇబ్బందులు కానివ్వండి, అన్నీ తొలగిపోయి వివాహం కాని వారి వివాహం
ఇది భగవంతుడు ఇచ్చిన ఆపర్చునిటీ. మా పూర్వీకులు 1798 సంవత్సరాలు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి నిత్య నిత్య దీప నైవేద్యాల కోసం చాలామందికి ఈ నామలు వచ్చి కొన్ని సంవత్సరాలు మన ప్రస్తుత గవర్నమెంట్స్ మిమ్మల్ని ఏంటి.